కిన్నెరసాని వచ్చిందమ్మా వెన్నెల పైటేసి కిన్నెరసాని వచ్చిందమ్మా వెన్నెల పైటేసి విశ్వనాథ పలుకై అది విరుల తేనె చినుకై కూనలమ్మ కులుకై అది కూచిపూడి నడకై పచ్చని చేల తన్ననన్నన్న పావడగట్టి తన్ననన్నన్న పచ్చని చేల పావడగట్టి కొండమల్లెలే కొప్పున బెట్టి వచ్చే దొరసాని మా వన్నెల కిన్నెరసాని కిన్నెరసాని వచ్చిందమ్మా వెన్నెల పైటేసి కిన్నెరసాని వచ్చిందమ్మా వెన్నెల పైటేసి ఎండల కన్నే సోకని రాణి పల్లెకు రాణి పల్లవపాణి కోటను విడిచి పేటను విడిచి కోటను విడిచి పేటను విడిచి కనులా గంగా పొంగే వేళ నదిలా తాని సాగే వేళ రాగాల రాదారి పూదారి అవుతుంటే ఆ రాగాల రాదారి పూదారి అవుతుంటే కిన్నెరసాని వచ్చిందమ్మా వెన్నెల పైటేసి కిన్నెరసాని వచ్చిందమ్మా వెన్నెల పైటేసి మాగానమ్మ చీరలు నేసే మలిసందెమ్మ కుంకుమ పూసే మువ్వల బొమ్మ ముద్దుల గుమ్మ మువ్వల బొమ్మ ముద్దుల గుమ్మ గడప దాటి నడిచే వేళ అదుపే విడిచి ఎగిరే వేళ వయ్యారి అందాలు గోదారి చూస్తుంటే ఈ వయ్యారి అందాలు గోదారి చూస్తుంటే కిన్నెరసాని వచ్చిందమ్మా వెన్నెల పైటేసి కిన్నెరసాని వచ్చిందమ్మా వెన్నెల పైటేసి విశ్వనాథ పలుకై అది వీరుల తేనె చినుకై కూనలమ్మ కులుకై అది కూచిపూడి నడకై పచ్చని చేల తన్నన్నన్నన్న పావడగట్టి తన్నన్నన్నన్న పచ్చని చేల పావడగట్టి కొండమల్లెలే కొప్పున పెట్టి వచ్చే దొరసాని మా వన్నెల కిన్నెరసాని వచ్చే దొరసాని మా వన్నెల కిన్నెరసాని.